ఇప్పుడు ఈ ప్రెసెంట్ గవర్నెన్స్ ఎలా ఉండబోతున్నారు సార్? ఇప్పుడు ఫర్దర్ మనకి వచ్చే 5 years కానీ ఈ మన తెలంగాణ.
ఎక్కడంటారు? తెలంగాణలో. ఈ వారం రోజులు చూస్తే కొంచెం ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తుంది నాకు.
అవును
తొందరపాటు లేదు, తర్వాత కొన్ని అహంకార ధోరణులు లేవు.
అది కూడా మనకి తెలుసు.
మనకు మరి ఎంతకాలం ఉంటుందో ఇది కొనసాగాలని కోరుకుందాము, కానీ ఒక మంచి సంకేతం, దానికి అభినందించాలి.
అవును సార్.
అలాగే నిజాయితీపరులైన అధికారుల్ని కీలకమైన పదవుల్లో పెడుతున్నట్టు కనిపిస్తుంది, ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగా.
అవును.
ఇప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయంలో శేషాద్రి గారిని పెట్టారు నాకు ఇప్పుడే చెప్పారు వాళ్ళు. ఆయన నాకు తెలుసు, ఆయన రంగారెడ్డి కలెక్టర్గా కానీ లేకపోతే విశాఖ కలెక్టర్గా కానీ చాలా నిజాయితీగా, సమర్థంగా, నిష్పాక్షంగా సేవలందించారు. తర్వాత ప్రధానమంత్రి గారి ఆఫీసులో, మన్మోహన్ సింగ్ గారి ఆఫీసులో పనిచేశారు. అట్లాగే కొందరు అధికారులు. అంటే ఒక సంకేతం ఏమవుతుంది, ఈ ప్రభుత్వం కాస్త చిత్తశుద్ధితో సమర్థంగా నిజాయితీగా చేయాలనే ప్రయత్నం ఇది కొనసాగితే మనం పూర్తిగా అభినందించాలి. ఇది కొనసాగితే ఖచ్చితంగా ఒక మంచి మార్గం వస్తుంది. రెండోది, చాలా హామీలు ఇచ్చారు, అలవిమాలిన హామీలు ఇచ్చారు.
అవును సార్. బడ్జెట్కి మించి.
బడ్జెట్ లేనివి అప్పులు కూడా చేయడం సాధ్యం కానీ హామీలు ఇచ్చారు. జరిగిందో జరిగిపోయింది, ఆపధర్మంగా హామీలు ఇచ్చారు, ఇదైంది. కానీ ఇప్పుడు కాస్త నిజాయితీగా ఎన్ని చేయగలం, పిండి కొద్ది రేటు, ఆ చేయగలనివి సరిగ్గా నిజాయితీగా ప్రయోగించి సమర్థంగా చేయటం. మిగతా డబ్బుతో నిమిత్తం లేకుండా మీకు ఎన్నో పనులు మంచి పనులు కూడా ఉన్నాయి. పాలనా సమాచార హక్కు, సిటిజన్స్ చార్టర్ ద్వారా అవినీతి లేకుండా చేయటం, అధికారాన్ని వికేంద్రీకరించడం, చట్టబద్ధ పాలన కోసం కనీసం కొన్నైనా పోలీసు ప్రాసిక్యూషన్లో కొన్ని మార్పులు తీసుకురావడం, బడితున్నాడుదే బరి కాకుండా, ఇవన్నీ డబ్బులతో అయ్యే పనులు కాదు. విద్య ప్రమాణాలు పెంచడం, నిజంగా ప్రమాణాలు పెంచడం, పెట్టే ఖర్చు పుష్కలంగా సరిపోతుంది. ఆరోగ్యం కొద్ది ఖర్చు పెట్టాలి, కానీ తక్కువ ఖర్చు బ్రహ్మాండంగా నిజమైన ఆరోగ్యాన్ని అందరికీ అందించే ఏర్పాటు చేయడం, ఇవన్నీ సాధ్యమైనవి. అదనంగా ఖర్చులు పెద్దగా అక్కర్లేదు, దాదాపు శూన్యం. వాటి మీద దృష్టి పెట్టడం. మూడోది, జరుగుతున్న అభివృద్ధికి కొనసాగించడం, మౌలిక సదుపాయాలు కానీ పెట్టుబడులు కానీ.
డెవలప్మెంట్
అది కూడా ముఖ్యమంత్రి గారి నుంచి ఇప్పుడు ఈ మధ్య వివరణ పత్రికలు చూశాను, మంచి సంకేతం వస్తుంది. వివిధ బిజినెస్ మెన్ మిగతాలతో కూర్చుని మేము వాటిని మంచి వాటిని ప్రోత్సహిస్తామని ఆందోళన పడదని. ఈ మూడు చేస్తే ఉన్నతలు ఈ ప్రజాస్వామిక ధోరణి నమ్రతగా ఉండేది, సంయమనంతో పాటించే ధోరణి కొనసాగించడము, నిజాయితీ పరులకు పెద్దపీట వేసి వారిని ఉపయోగించుకోవటము. రెండోది, డబ్బుతో సంబంధం లేకుండా మంచి పాలన కోసం, విద్యారోగ్యం కోసం సరైన ఏర్పాట్లు చేయటము. మూడు, ఆ ఆర్థిక అభివృద్ధి పెట్టుబడుల్ని ప్రోత్సహించే వాతావరణం కొనసాగించడం. మూడు చేస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుంది.
అంటే యూత్లో కొంచెం ఆ భయం ఉంది సార్, గవర్నమెంట్ చేంజ్ అవ్వడం వల్ల అరే డెవలప్మెంట్ అయిపోద్ది, ఎఫెక్ట్ అవుతున్నాము. అండ్ ఎందుకంటే వీళ్ళు సెలెక్ట్ చేసుకుంది ఏదైతే హైదరాబాద్ చుట్టుపక్కల ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా మేజర్గా ఓటేసింది బీజేపీగా టీఆర్ఎస్కి, బీఆర్ఎస్కి.
టీఆర్ఎస్కి చాలా చోట్ల రెండో పార్టీగా బీజేపీ వచ్చిందని విన్నాను, కాంగ్రెస్ మూడో పార్టీ ఉందని విన్నాను హైదరాబాద్ నగరంలో. నేను ఇంకా డీటెయిల్స్ చూడలేదు.
సో వీళ్ళని వీళ్ళు చూస్ చేసుకున్నారు. కాకపోతే అది రిజల్ట్ అలా రాకపోవడం వల్ల వీళ్ళలో కొంచెం ఒక లాస్ట్ 1 వీక్ వరకు కూడా ఆ భయం ఉంది అనమాట. అరే ఏమైపోద్ది, ఏమైపోద్ది, తెలంగాణ ఏమైపోద్ది. సో ఏం అంటే మంచిగా జరిగే ఛాన్స్ IT పరంగా ఆలోచించినా కూడా.
అంటే ఈ మూడు మనం ప్రభుత్వం ఎవరు వచ్చినా కూడా ఎన్నికలైపోయినాయి, రాజకీయ పార్టీలనే. ప్రభుత్వం ఒక పార్టీ ప్రభుత్వం కాదు, మన ప్రభుత్వం. ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి,
మన కోసం పనిచేస్తున్నాం.
ఏ పార్టీ అయినా కూడా ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజల ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి. అలాగే అంతకుముందు కేసీఆర్ గారు తెలంగాణ ముఖ్యమంత్రి, అంతకుముందు ఉన్న ముఖ్యమంత్రులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాగే ప్రధానమంత్రి మన ప్రధానమంత్రి. అంతేగాని వాళ్ళ పార్టీకో వాళ్ళ కులానికో చెందిన మనిషి కాదు. అది ఆ ఆలోచన చాలా పొరపాటు. కానీ నిర్మాణాత్మకంగా సహకారాన్ని ఇవ్వటం, మంచి చేస్తే దానికి బాగా మంచి మాట చెప్పటం, ప్రోత్సాహం ఇవ్వటం, పొరపాటు జరిగితే పొరపాటు అని చెప్పిన మార్గాన్ని చూపెట్టడం, అది మన బాధ్యత. నేను ఎప్పుడు ఆశావాదిని. ఇప్పుడు ఈ వారం 10 రోజుల్లో చూస్తుంది కొంచెం ఆశను కలిగిస్తాం. కొన్ని పొరపాట్లు జరిగినా కూడా, అతిగా హామీలు ఇచ్చినా కూడా కొంచెం సంయమనం కనిపిస్తుంది, ముందు చూపు కనిపిస్తుంది. ఈ నేను చెప్పిన మూడు కనుక సరిగ్గా పాటిస్తే ఆ పాటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా తెలంగాణ భవిష్యత్తు బాగుంటుంది.